జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. ఈరోజు నా పేరు ముందుగా నూనె సురేష్, అడ్వకేట్, దళితరత్న అవార్డు గ్రహీత నూనె సురేష్. ఈరోజు నవంబరు ఇరవై ఆరు రోజు, ఈ యొక్క నవంబర్ ఇరవై ఆరుకు ప్రత్యేకమైన రోజు, ప్రత్యేకమైనటువంటి సందర్భం ఉంది. ఈరోజు నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగ సంబంధించినటువంటి దినోత్సవం. ఈరోజు భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా స్వేచ్ఛ, స్వాతంత్రం, సౌభ్రతత్వం, అనేకమైనటువంటి స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నటువంటి మన భారత రాజ్యాంగం వల్లనే, ఆ యొక్క రాజ్యాంగం వల్లనే ఈరోజు స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నటువంటి యావత్తు దేశ ప్రజలందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. భారత రాజ్యాంగం సంబంధించినటువంటి విషయాలలోకి మనం వెళ్తే, మరి భారతదేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటిష్ పరిపాలన నుంచి మన స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఈ దేశానికి దిశ నిర్దేశం ఉండాల్సినటువంటి, ఈ దేశంలో ప్రజలు హక్కులు ఏ విధంగా ఉండాలి, ప్రజాస్వామ్య విలువలు ఏ విధంగా ఉండాలి, పాలకులు ఏ విధంగా ఉండాలి, ప్రజలకు సంబంధించిన హక్కులు ఏ విధంగా ఉండాలని సంబంధించి దేశ నాయకులు ఆ రోజు ఆనాడు భావించి ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉండాలని చెప్పేసి, భారత రాజ్యాంగం ఉండాలని చెప్పేసి భావించడం అనేది జరిగింది. అందులో భాగంగానే మరి రాజ్యాంగ పరిషత్తు సంబంధించి ఒక సమితి సంబంధించి మూడు వందల ఎనభై తొమ్మిది మందిని సభ్యులుగా ఎన్నుకోవడం అనేది జరిగింది పరోక్షంగా. ఆ యొక్క భారత రాజ్యాంగ పరిషత్తుకు డాక్టరు రాజేంద్ర ప్రసాద్ ఆయన చైర్మన్గా, అధ్యక్షులుగా కొనసాగడం అనేది జరిగింది. మరి అదేవిధంగా డ్రాఫ్టింగ్ కమిటీ ముసాయిదా రాజ్యాంగ ముసాయిదా కమిటీకి చైర్మన్గా మరి బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కరు ముసాయిదా చైర్మన్గా, ఈయనతో పాటు ఆరుగురు సభ్యులుగా రాజ్యాంగ పరిషత్తు రచన సంబంధించి పరిష రాజ్యాంగ సంబంధించినటువంటి డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉండడం జరిగింది. ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని సంబంధించినటువంటి అనేక దేశాలలో ఉన్నటువంటి రాజ్యాంగాలను పరిశీలించి ఈ దేశ ప్రజలకు సంబంధించినటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలు, అణగారిన వర్గాలు, ఓసీలోని అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి అందరికీ కూడా హక్కులు ఉండాలని చెప్పేసి అందరూ సమానత్వమైనటువంటి ఆర్థిక, సామాజిక అనేక రంగాలలో ముందుకు పోవడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో కృషి చేయడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని రచించడం అనేది జరిగింది. ఈ యొక్క భారత రాజ్యాంగ పరిషత్తు మొట్టమొదటి సమావేశము పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబరు డిసెంబర్లో జరగడం జరిగింది. అదేవిధంగా డిసెంబరు తొమ్మిది రోజు భారత రాజ్యాంగ పరిషత్తు సంబంధించినటువంటి మొట్టమొదటి సమావేశము ఢిల్లీలో పార్లమెంటు సెంట్రల్ హాల్లో డిసెంబరు తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఆరు రోజు జరగడం జరిగింది. సమావేశం నిర్వహించడం జరిగింది. మరి అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై ఆరు రోజున మరి రాజ్యాంగ పరిషత్తు సంబంధించినటువంటి ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ సమావేశం కూడా డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పాటు కావడం జరిగింది. ఈ యొక్క కమిటీకి బాబాసాహెబ్ అంబేద్కర్ చైర్మన్గా, ఆరుగురు సభ్యులుగా కొనసాగడం జరిగింది. వీళ్ళు అనేక రాజ్యాంగాలను పరిశీలించి ఈ యొక్క భారతదేశానికి సంబంధించి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది నెలల పాటు వీళ్ళు శ్రమించి భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంబంధించినటువంటి రాజ్యాంగం రచించడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క భారత రాజ్యాంగం రచించిన సందర్భంలో మరి ఈ యొక్క రాజ్యాంగం సంబంధించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు రోజు ఇదే రోజు రాజ్యాంగం అమల్లోకి ఆమోదించడం జరిగింది. భారత రాజ్యాంగ పరిషత్తు రాజ్యాంగ పరిషత్తు ఈ యొక్క ఆమోదించడం జరిగింది. కాబట్టి ఈ విషయాలను కూడా మనం ఈరోజు పెద్ద గొప్ప దినోత్సవము నవంబర్ ఇరవై ఆరు. కాబట్టి గణ భారత రాజ్యాంగ దినోత్సవము, రాజ్యాంగాన్ని ఈరోజు ఆమోదించిన రోజు నవంబర్ ఇరవై ఆరు, మరియు అమలు చేసినటువంటి ఆ రోజు ఏదైతే ఉందో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రోజు మరి భారత రాజ్యాంగం అమలులోకి రావడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని ఈరోజు నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది నలభై తొమ్మిది రోజు నలభై తొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబరు ఇరవై ఆరు రోజు భారత రాజ్యాంగం ఆమోదించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రోజు అమల్లోకి రావడం జరిగింది. ఈ అమల్లోకి ఎందుకు లేటుగా రావడం జరిగిందంటే నెహ్రూ గారు పంతొమ్మిది వందల ముప్పై మరి స్వరాజ్ సంబంధించి తీర్మానాన్ని తీర్మానం ప్రవేశం పెట్టిన పెట్టినటువంటి రోజు సందర్భంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రోజు భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకురావడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క భారత రాజ్యాంగం విలువల మేరకు మన అందరం కూడా పనిచేసి ఈ యొక్క భారతదేశం ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అయినటువంటి భారతదేశంలో అందరు కూడా సకల ప్రయోజనాలను, హక్కులను పొందుతా ఉన్నారు. ఈ హక్కులను కూడా భారత రాజ్యాంగ విలువలను, సభ్రతత్వాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ భారత రాజ్యాంగానికి మనం అందరం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి ఈరోజు డెబ్బై ఐదు ఏళ్ళు నిండిన సందర్భంగా భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అందరికీ మరోసారి దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి.